నిరంతర స్తోత్రార్హుడు సర్వశక్తిమంతుడైన దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమున ఇటు రీతిగా ఈ యొక్క అనుదిన ప్రార్థన కూడికను వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వక వందనాలు మరియు ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధ లేఖనములో శ్రేష్టమైనటువంటి మాటలు ఈ సమయంలో ధ్యానం చేద్దామండి. కీర్తనలు మొదటి కీర్తన మొదటి వచనంలో ఉన్నటువంటి కొన్ని ప్రాముఖ్యమైనటువంటి మాటలు ఒకసారి ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ఈ మొదటి కీర్తన ఉన్నటువంటి మాటలు మొదటి వచనం నుంచి ఆరో వచనం దాకా ఉన్నటువంటి మాటల ద్వారా ఈరోజు దేవుని యొక్క మాటను మనం ఈ యొక్క అనుదిన కుటుంబ ప్రార్థనలో ధ్యానం చేద్దాం. మొదటి వచనంలో మనం చూడగలిగితే,
దుష్టుల ఆలోచన చొప్పున నడువక,
దుష్టుల ఆలోచన చొప్పున నడువక,
పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక,
పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండ చోటున కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన. కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రాలు. ఇటు రీతిగా దయన ప్రభా, అనుదిన కుటుంబ ప్రార్థనా కూడిక మీకు మహిమాధికరంగా మీరు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు. ఇంత వరకు జరిగిన ప్రార్థన పాటలు సమస్తం మీరు మహిమ పొందుకున్నందుకు స్తోత్రాలు. మీ శ్రేష్టమైనటువంటి మాటలు నాయన తండ్రి నేను బోధించబోచుండగా నీ యొక్క శ్రేష్టమైనటువంటి మాటలు బోధించేటువంటి జ్ఞానము నాకు మీరు దయచేయమని, మా అందరితో ధారాళముగా నీ వాక్యము ద్వారా మీరే మాట్లాడమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమున అడుగుచున్నాము మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఈ కీర్తనాకారుడు ఈ యొక్క ప్రథమ స్కందము అనగా ఈ ప్రథమ పాటలో ఈ కీర్తనలో మొదటిగా ఏం చెబుతున్నాడంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక. దుష్టుడు ఏం చేస్తాడు? వాడు దుర్మార్గపు సలహాలు మనకి ఇస్తూ ఉంటాడు. అపవాది ఏం చేస్తాడు? దేవుని సంబంధమైనటువంటి మార్గాల్లో మనం నడుస్తూ ఉంటే మన యొక్క నడవడికను మార్చాలని, మన యొక్క తీరుని మార్చాలని, మన యొక్క ఆలోచన మార్చాలని, మన యొక్క నడిపింపు మార్చాలని అపవాది ఆలోచన కలిగి ఉంటారు. ఈ వాక్యము చదువుతున్నప్పుడు మొట్టమొదటిగానే, మొట్టమొదటి పాటలోనే, మొట్టమొదటి వచనంలోనే ఎందుకు దుష్టుడు అని కీర్తనకారుడు రాశాడన్నది నాకు చాలా ఆలోచన కలిగి ఉందండి. నిజమే, మన జీవితంలో దేవునిచే దీవించబడుతున్నప్పటికీ, ఆశీర్వదింపబడుతున్నప్పటికీ, దేవునిచే బలపరచబడుతున్నప్పటికీ దుష్టుడికి ఇష్టము లేదు.
దుష్టుడు గర్జించు సింహం వలె ఎవరి జీవితాన్ని మారుద్దామా, ఎవరి జీవితాన్ని పడవేద్దామా, ఎవరి కుటుంబాల్లో గొడవలు పెడదామా, ఎవరి యొక్క జీవితాల్లో సమస్యలు తెద్దామని గర్జించు సింహం వలె ఎదురు చూస్తూనే ఉన్నాడు. అయితే మనం ఏ రీతిగా ఉండాలంటే దుర్మార్గులను ఉన్నటువంటి సలహాలు పాటించేవారిగా మనం ఉండటానికి వీలు లేదు. మనం ఏ రీతిగా ఉండాలంటే దేవునితో నడిచే అనుభవం మనం కలిగి ఉండాలి. దేవుని భక్త భక్తులతో సహవాసం చేయాలి. ప్రార్థనా జీవితం కలిగి ఉన్న వారితో సహవాసం చేయాలి. పాటలు పాడే వారితో సహవాసం చేయాలి. ప్రార్థనా జీవితం కలిగి ఉండే వారితో సహవాసం చేయగలిగితే దుష్ట సంబంధమైనటువంటి ఆలోచనలు, దుష్ట సంబంధమైనటువంటి అపవాది క్రియలు మన దరి చేరకుండా దేవుడు మనల్ని నడిపించును గాక. ఇదిగో దుష్టుల ఆలోచన చొప్పున నడువుక. ఒక ఆలోచన ఒక జీవితాన్ని మార్చేస్తుంది. ఈనాడు నా ప్రియా దేవుని బిడ్డలారా, ఆలోచన కర్త అయినటువంటి దేవుని ఆలోచన కలిగి మనం నడవగలిగితే, దేవుని వాక్యపు వెలుగులో మనం ఉండగలిగితే, ఆయన చిత్తమైనటువంటి జీవితం మనం కలిగి ఉండగలిగితే, దుష్ట సంబంధమైనటువంటి ఆలోచన మనకి కలగకుండా నీకు, నీ కుటుంబానికి, మీ యొక్క జీవితంలో ఏదైతే అపవాది సంబంధమైనటువంటి శోధనలు అవ్వచ్చు, సమస్యలు అవ్వచ్చు, లేకపోతే ఇబ్బందులు అవ్వచ్చు, లేకపోతే ఆశలు అవ్వచ్చు, లేకపోతే ఇష్టాలు అవ్వచ్చు, వాటన్నిటి నుంచి ప్రభు విడిపించబడాలంటే నీ ఆలోచన దేవుని ఆలోచన కలిగి ఉండాలి. అనగా దేవుని చిత్తము జరిగించే ఆలోచన మనం కలిగి ఉంటే నీ ఆలోచనల్లో దేవుడు నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఇంకా ఏమంటున్నాడు? పాపుల మార్గమున నిలువుక. పాపం చేసేటువంటి వారు ఏం చేస్తూ ఉంటారంటే ఇంకా ఎవరెవరిని పాపంలో పడేయాలని ఆలోచన కలిగి ఉంటారు. లోకము, లోకంలో ఉన్న వాటిని నేను ప్రేమించేవారు నా వారు కాదని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఎందుకు లోకము, లోకంలో ఉన్నటువంటి వాటిని ప్రేమించేవారు నా వారు కాదని వాక్యం తెలియపరుస్తుంది అంటే లోకమంతా పాపముతో, లోకమంతా వ్యసనముతో, లోకమంతా లోకపు ఇచ్చలతో, లోకమంతా దేవునికి అయిష్టమైనటువంటి కార్యములతో నిండి ఉన్నది కనుక లోకము విషయంలో జాగ్రత్తగా ఉండాలని వాక్యం తెలియపరుస్తుంది. పాపుల మార్గమున నిలువుక. అయితే ఎవరి మార్గంలో నిలిస్తే మనకి మేలు, ఎవరి ఆలోచన మనం కలిగి ఉంటే మేలు, ఎవరి చిత్త ప్రకారం జీవిస్తే మేలు అంటే మనల్ని సృష్టించిన మన దేవుని యొక్క చిత్త ప్రకారము, ఆయన ఆలోచన ప్రకారము, ఆయన యొక్క తలంపు ప్రకారము, అదే రీతిగా ఆయన మార్గములో నిలిచేవారిగా మనం ఉండగలిగితే అదే మనకి మేలుకరంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్. ఇంకో పాయింట్ ఏంది? అపహాసకులు కూర్చుండి చోటును కూర్చుండక. చాలా మంది చూస్తూ ఉంటే ఒక నలుగురు ఐదుగురు లేకపోతే ఎక్కువ మంది కలిసినప్పుడు ఏం చేస్తూ ఉంటారంటే వ్యర్థమైనటువంటి మాటలు, వ్యర్థమైనటువంటి ఉచ్చారణ, వ్యర్థమైనటువంటి అనేకమైనటువంటి సందర్భాలు వారి జీవితంలో మాట్లాడుతూ ఉంటారు. అయితే మనము అపహాసకుల నుంచి దూరముగా ఉండాలి. అపహాసకులు చేసే పని ఏంటంటే ఎగతాళి చేస్తారు, అల్లరి చేస్తారు, నవ్వులు పాలు చేస్తారండి. మనము దేవుని యొక్క బిడ్డలుగా ఉంటూ దేవునితో నడిపింపు కలిగి, దేవుని సహవాసం కలిగి, దేవుని గొప్ప రక్షణ భాగ్యాన్ని పొందుకున్నటువంటి మనము ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన, ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి, ఒక ప్రత్యేకమైనటువంటి మార్గము, ఒక ప్రత్యేకమైనటువంటి సహవాసం మనం కలిగి ఉండాలని ఈ సందర్భముగా ఈ యొక్క ఆగస్టు నెల రెండవ తారీఖు ఈ యొక్క శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుడు సూటిగా నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, నీ ఆలోచన ఎలాగుందో ఇక నుంచైనా సరి చేసుకోవాలి. నీ మార్గాలు ఏమై ఉన్నాయో దైవ మార్గంలో నీవు జీవించగలిగితే, దైవ మార్గాల ప్రకారం నీ ఆలోచన కలిగి ఉండగలిగితే, ఇరుకైనటువంటి మార్గము, దేవుని మహిమపరిచేటువంటి మార్గము, దేవుణ్ణి స్తుతించేటువంటి మార్గము, దేవుణ్ణి ఘనపరిచేటువంటి మార్గములో నీవు జీవించగలిగితే, ఈ మార్గమే దేవుడు నిన్ను అడుగుతున్నాడు, ఈ ఆలోచన దేవుడు నిన్ను కలిగి ఉన్నాడు గనక నీవు గనక దేవుని చిత్త ప్రకారం జీవించగలిగితే నీలో పాపము ఉండనే ఉండదు. నీవు గనక దేవుని చిత్త ప్రకారం జీవించగలిగితే దుర్మార్గుల సహా సలహాలు మనకు అవసరం లేదు. నీవు గనక మనం గనక దేవుని చిత్త ప్రకారం మనం జీవించగలిగితే పరిహాసకులుండే చోటు కూర్చోకుండా మనం ఉండటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఇంకో పాయింట్, రెండో పాయింట్ మనం చదువుకుందామమ్మా. రెండో వచనం ఏముంది? యెహోవా ధర్మశాస్త్రంలో ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
దివా ధ్యానించువాడు ధన్యుడు.
మొదటగా ఏం చెబుతున్నాడంటే, దుర్మార్గులతో దుష్టులతో జాగ్రత్త, నీ మార్గములు జాగ్రత్తగా చూసుకోండి, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండమాకని ఒక హెచ్చరిక తెలియపరుస్తూ రెండవ వచనంలో ఏమంటున్నాడు? యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. ఎవరు ఎందు ఆనందించాలి? మరి మనము దేవుడిచ్చినటువంటి ధర్మశాస్త్రము వాక్యమందు ఆనందించేవారుగా ఉండాలి. దాని రాత్రింబగళ్ళు ధ్యానము చేస్తూ ఉండేవారు ధన్య జీవులనే వాక్యం తెలియపరుస్తుందండి. ఈనాడు ఎంతమంది దేవుని వాక్యాన్ని చదువుతున్నారు, ఎంతమంది చదివిన వాక్యం ప్రకారం జీవిస్తున్నారు, ఎంతమంది చదివిన వాక్యానుసారంగా వారి జీవితాన్ని సరిచేసుకొని దేవునితో సహవాసం కలిగి ఉంటున్నారు అన్నది ఒకసారి ప్రశ్నించుకోవాలండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని చదివేటువంటి వారంగా, దేవుని యొక్క వెలుగు సంబంధమైనటువంటి వారంగా, ఆయన కృపను పొందుకునేటువంటి వారంగా ఉండాలంటే మనము దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానించుట ధ్యానించుట చాలా ముఖ్యమైనది. కీర్తనకారుడు అంటున్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగై ఉన్నది అంటున్నాడండి. హల్లెలూయా. ఇంకో కీర్తనకారుడు అంటున్నాడు, నా హృదయంలో చెడు తలంపులు చెడు ఆలోచనలు రాకుండా నేను పరిశుద్ధంగా జీవించినట్లు నా హృదయంలో నీ వాక్యముంచు దేవాన్ని దేవుణ్ణి వేడుకుంటున్నాడండి. ఈనాడు ఎంతమంది దేవుని వాక్యము ద్వారా ఉదయకాలమనే వాక్యాన్ని చదువుతున్నారు, దేవుని వాక్యములో ఉన్నటువంటి మర్మాన్ని ఆ అర్థాన్ని చదువు జ్ఞాపకం చేసుకొని దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నారు అన్నది జ్ఞాపకం చేసుకోవాలి నా ప్రియ దేవుని బిడ్డలారా. ఇంకా దేవుడు తెలియపరుస్తున్నాడు, యెహోవా ధర్మశాస్త్రంలో ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. ధన్యుడు అనగా భాగ్యవంతుడు, గొప్పవాడు. మనకు ధన్యత ఏంటంటే దేవుని వాక్యానుసారంగా జీవించడం ధన్యత, దేవుని వాక్యానికి లోబడటం ధన్యత. దేవుని వాక్య ప్రకారం జీవించి మన యొక్క స్థితిగతులు, మన ఆలోచనలు, మన తలంపులు పక్కన పెట్టి వాక్యమై ఉన్న దేవుడు ఏం తెలియపరుస్తున్నాడు, కృపాసత్య సంపూర్ణుడు ఏ ఏది ఏ రీతిగా మనల్ని ఉంటు ఉండమంటున్నాడు అన్నది కనుక మనం జాగ్రత్తగా గమనించగలిగితే ఈ స్థితిగతుల్లో తప్పకుండా దేవుడు గొప్ప కార్యములు మన పక్షాన జరిగించును గాక. ఆమేన్. మూడవ వచనం చదువుకుందామమ్మా.
అతడు నీటి కాలువల యొరన
అతడు నీటి కాలువల యొరన నాటబడినై ఆకు వాడక తన కాలమందు
నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు.
చెట్టు వలె నుండును.
ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును.
అతడు చేయనిది సఫలమగును.
ఎవరు? యెహోవా ధర్మశాస్త్రమును ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ఏ రీతిగా ఉంటాడంట? అతడు నీటి కాలమున ఎవరిన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమవుతుందండి. హల్లెలూయా.
హల్లెలూయా.
నిజమే, ఒక కాలువ, ఒక నది, ఒక చెరువు, ఒక నీటికి సంబంధించినటువంటి ఊట దగ్గర ఏదైనా చెట్టు ఉన్నప్పుడు దానికి ప్రత్యేకంగా మనం పోషణ పెట్టాల్సిన అవసరం లేదు. అదే రీతిగా దేవుని వాక్యం ద్వారా దినదినం బలపరచగలిగితే, దేవుని వాక్యం ద్వారా మనం పరిశుద్ధత కలిగి ఉండగలిగితే, దేవుని వాక్యంలో ఉన్నటువంటి మర్మాన్ని గైకొని మనం జీవించగలిగితే మన ఆత్మీయ జీవితము కూడా ఒక చెట్టు వలె దేవుడు మారుస్తాడండి. హల్లెలూయా. మన ఆత్మీయ జీవితము కూడా ఒక చెట్టు మాదిరిగానే మన జీవితాన్ని మారుస్తాడు.
హల్లెలూయా.
అందుకనే ఎవరైతే దేవుని వాక్యమందు ఆనందిస్తూ దివారాత్రము దాన్ని ధ్యానిస్తారో వారు అతడు నీటి కాలువను ఎవరు నాటబడింది ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు. ఫలభరితమైనటువంటి జీవితం కలిగి ఉంటారు, పరిశుద్ధత కలిగి ఉంటారు, దేవుని చిత్తము జరిగించేవారుగా ఉంటారని వాక్యం తెలియపరుస్తుంది. ఇంకా చూస్తూ ఉంటే అతడు చేయునదంతయు సఫలమవుతుందండి.
సఫలం.
అతడు ఏది చేయాలని యోచన చేస్తాడో, ఆలోచన చేస్తాడో, ప్రార్థిస్తాడో, అది దేవుడే తన పక్షాన ఉండి జరిగించును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక మన జీవితంలో ప్రాముఖ్యంగా దేవుని వాక్యాన్ని చదవటం, వాక్యము చదివిన వాక్యాన్ని బట్టి వాక్యానుసారంగా జీవించాలనేటువంటి ఆశ, ఆలోచన ఎవరైతే కలిగి ఉంటారో వారు చేయనిదంతయు, వారు చేసేదంతయు, వారి ఆలోచన ఎంతయు, వారి తలంపులు అంతయు, వారి ఉద్దేశములు అంతయు దేవుడే సఫలపరచబడును గాక.
ఆమేన్.
ఆమేన్. ఇంకా నాలుగో వచనం మనం చూస్తుంటే, దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు.
దుష్టులు అలాగున నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు నుందురు
అంటే ఎవరైతే దేవుని వాక్యానుసారంగా జీవిస్తారో వారు దేవుని యొక్క భక్తిలో, దేవుని యొక్క ప్రేమలో, దేవుని యొక్క కాపుదల్లో ఉంటూ వారి జీవితములు చిగురించేటువంటి అనుభవం, ఫలించేటువంటి అనుభవం, దేవునితో సహవాసం చేసే అనుభవం కలిగి ఉంటారు. అదే రీతిగా ఎవరైతే దేవునితో సహవాసం చేయకుండా వారికి ఇష్టమైన రీతిగా వాళ్ళు ఉంటారో వారంట దుష్టులు అలాగున ఉండకుండా గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటారు. పొట్టు చూస్తూ ఉంటారు రోడ్డు మీద, ఎటు గాలి తోలితే అటు పొట్టు వెళుతూ ఉంటుంది, ఎండిపోయిన ఆకులు ఎటు ఎటు గాలి తోలితే అటు వెళ్ళిపోతూ ఉంటాయండి. కానీ ప్రాముఖ్యమైనటువంటి దేవుడు తెలియపరిచేటువంటి మాట, తలుపునొద్ద నేను నిలిచిండి ఉన్నాను, ఎవరు తలుపు నేను దేవుని నేను వారి యందున్నానని ఎవరు ఆలోచన కలిగి ఉంటారో వారి యందు నేనుంటాను, నేను వారి యందు ఉంటాను, వారు నా యందు ఉంటారనే వాక్యం తెలియపరుస్తుందండి.
అంటారు.
నేను ద్రాక్షవల్లిని, ద్రాక్ష చెట్టు నేనై ఉన్నాను, తీగలు నాలో ఉన్నప్పుడు అవి ఫలిస్తాయి అనేటువంటి వాక్యము దేవుడు తెలియపరుస్తున్నాడండి. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే, మనం దేవుని వాక్యానుసారంగా బలపరచబడాలని, దేవుని యొక్క ఆలోచనలో ఉండాలని, దేవుని మార్గాల్లో మనం నడవాలని దేవుడు తెలియపరుస్తున్నాడు. కనుక మనలో ఏదైనా అపవాది ఆలోచన, అపవాది తలంపులు ఏమైనా ఉంటే వాటి నుంచి మనం విడుదల పొందాలని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడు. ఈ రీతిగా ఐదవ వచనం చదవగలిగితే, కాబట్టి
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు.
న్యాయ విమర్శల్లో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలువరు. న్యాయసభలో దుష్టులను పాపులు దేవుని ఎదుట నిలబడలేరు. ఎవరు నిలబడతారంటే దేవుని వాక్యానికి గైకొని వాక్యానుసారంగా జీవించేవారు, దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుని సహవాసం కలిగి ఉన్నవారు, దేవుని ఆత్మచే నింపబడి నడిపి జీవితాన్ని సరిచేసుకుని వారి జీవితంలో దేవుని ఇష్టమైనటువంటి జీవితం కలిగి ఉన్నవారు తప్పకుండా దేవుని ఎదుట ఆనందకరమైనటువంటి జీవితం కలిగి ఉంటారు. ఇంకా మనం చూస్తే ఆరో వచనంలో నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దు దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
ఇప్పుడు నీతిమంతుల మార్గం నువ్వు కలిగి ఉంటే, నీతికరమైనటువంటి జీవితం కలిగి ఉంటే, యథార్థమైనటువంటి జీవితం కలిగి ఉంటే, భక్తి కలిగినటువంటి జీవితం నువ్వు కలిగి ఉంటే తప్పకుండా దేవుడికి నీ ఆలోచన, నీ తలంపు, నీ ఉద్దేశాలు దేవుడికి తెలుసు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యంగా ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుడు తెలియపరుస్తున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవటానికి దేవుడికి ఇష్టం లేదు, పాపుల మార్గం నిలవటం దేవునికి ఇష్టం లేదు, అపహాసకుల చోటును కూర్చునటం దేవునికి ఇష్టం లేదు. కనుక అది ఏది దేవునికి ఇష్టం అంటే యెహోవా ధర్మశాస్త్రంలో ఆనందించు, దివారాత్రము దాన్ని ధ్యానించడం దేవునికి ఇష్టమైనది. అది మన జీవితాన్ని, మన బ్రతుకుని, మన స్థితిగతుని మారుస్తుంది. ఊసు దేశంలో యోబు అనేటువంటి భక్తుడు ఉన్నాడు. ఆయన ఎలా ఎలాంటి వ్యక్తి అంటే ఆయనకి దేవుడే స్వయంగా సర్టిఫికేట్ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు అపవాదితో? ఊసు దేశమందు నా భక్తుడు ఉన్నాడు, నీకు తెలుసా? భూలోకమందంతను ఎటువంటి భక్తుడు ఎక్కడా లేడు, ఎన్నడూ లేడని అపవాదితో తెలియపరిచాడండి. ఆయన కలిగి ఉన్నటువంటి భక్తి ఏంది? యథార్థత కలిగి ఉన్నాడు, నీతిని కలిగి ఉన్నాడు, దేవుని మందు భయము భక్తి కలిగి ఉన్నాడు, ప్రాముఖ్యంగా చెడుతనాన్ని విడిచిపెట్టాడండి. ఇవి కదా దేవునికి ఇష్టమైనటువంటి బలులు, ఇది కదా దేవునికి ఇష్టమైనటువంటి ధూపము. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, ఈ కీర్తనకారుడు మొట్టమొదట్లోనే ఎందుకు ఈ మాటలు తెలియపరిచాడంటే, నీవు దేవుని మార్గాల్లో నడవటం, నీవు దేవుని యందు ఎదగటం, నీవు దేవుని కృపలో దీవించబడటం, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకోవటం అపవాదికి ఇష్టం లేనే లేదు, దుష్టుడికి ఇష్టం లేనే లేదు. అందుకనే దుష్ట సంబంధమైనటువంటి ఆలోచనలు, దుష్ట సంబంధమైనటువంటి తలంపులు, పాప సంబంధమైనటువంటి మార్గములు, అపవాది సంబంధమైనటువంటి హేళనతో కూడినటువంటి ప్రాంతంలో మనం వెళ్లకుండా దేవుని వాక్యమందు ఆనందిస్తూ దివారాత్రులు దాన్ని ధ్యానిద్దాం. అతడు నీటి కాలువ నారబడిన నాటబడిన చెట్టు వలె తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతడు చేయునది అంతయు దేవుడు సఫలపరుస్తాడని తెలియపరిచాడు. కనుక నా ప్రియా దేవుని బిడ్డలారా, ఈ యొక్క శ్రేష్టమైనటువంటి సమయంలో మన ఆలోచన ఏ రీతిగా ఉంది, మన మార్గాలు ఏ రీతిగా ఉన్నాయి, మనం ఎవరితో సహవాసం కలిగి ఉంటున్నాం ఒకసారి ప్రశ్నించుకొని ఇక నుంచైనా మన స్థితి, మన పరిస్థితి మార్చుకోగలిగితే నీ ప్రార్థన, నా ప్రార్థన, మన మన ప్రార్థన ఆలకిస్తూ ఆలకించునై ఉన్న దేవుడు, మనల్ని చూస్తున్న దేవుడు నీ జీవితాన్ని గొప్ప ఆశీర్వాదకరంగా మార్చి ఫలభరితమైనటువంటి జీవితం దేవుడు మీకు దయచేయును గాక.
ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ మాటలన్నింటినీ మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
కృపగల దేవ, దయగల మా తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు. ఇదిగో తండ్రి, ఈ యొక్క శ్రేష్టమైనటువంటి సమయంలో ఇటు రీతిగా నాయన ప్రభా, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గం నిలువక, అపహాసులు కూర్చున్న కూర్చున్న కూర్చు కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రం ఆనందించు, దివారాత్రం దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ వారిని నాటబడిన చెట్టు వలె తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటాడు. అతడు చేయునదంతయు సఫలమవునని తెలియపరిచావు తండ్రి. కనుక నీ బిడ్డల తండ్రి వారికి ఉన్నటువంటి ఆలోచనలు సమస్తం సరిచేయండి తండ్రి. ఇదిగోనైనా ప్రభా, ఈ సిద్ధపాటునైనా తండ్రి దినమున తండ్రి, ఈ శనివారపు దినమున నీ బిడ్డలైన తండ్రి వారి జీవితంలో ఏదైతే కోల్పోయారో అది తిరిగి పొందుకోవడానికి మీరు కృప దయచేయండి తండ్రి. పాప సంబంధమైనటువంటి జీవితంలో ఉన్న వారిని పరిశుద్ధపరచండి. లోక సంబంధమైనటువంటి ఆశల్లో ఉన్న వారి యొక్క స్థితిగతులు మార్చండి తండ్రి. ఇదిగో నీ బిడ్డలందరూ కూడా నీ యొక్క ఆశీర్వాదం పొందుకున్నట్టుకు, నీ యొక్క ధన్యత పొందుకున్నట్టుకు, నీ యొక్క చిత్తము జరిగించుటకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ప్రాముఖ్యంగా ఈ మాటలు వింటున్నటువంటి నీ బిడ్డల్ని మీరు ప్రభావితం చేయండి, దర్శించండి, దీవించండి, కాపాడండి. సమస్త విషయాల్లో మీరే తోడే ఉండి మీ ఆలోచన, మీ మార్గములు, మీ చిత్తములు మీ బిడ్డల పక్షాన్ని మీరు జరిగించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసము ఈ ప్రార్థనలో కూడి ఉన్నటువంటి బిడ్డలకును, కుటుంబమునకు, దూరాన సమీపాన దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియా దేవుని యొక్క బిడ్డల కుటుంబానికి వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము దేవుడు తోడై ఉండి ఆశీర్వదించి దీవించును గాక, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక, ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వకపు వందనాలు పేరు పేరు తెలియపరుస్తున్నాను.